ఓం నమో శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. వందే వందారు మందారం ఇందిరానందకందరం అమందానంద సందోహ బంధురం సింధురాననం. ఓం శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. శ్రీమహాసరస్వత్యై నమో నమః. ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రేవతు శ్రీమహాసరస్వత్యై నమో నమః. శ్రీగురుభ్యో నమో నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీగురుభ్యో నమో నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిదయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీగురుభ్యో నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః.
సమస్త మానవాళికి కూడా ఈ AMMA NEWS EXPRESS తరపున ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా ఆ జగన్మాత అయినటువంటి లలితా త్రిపుర సుందరీదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని ఆ జగదంబ యొక్క పాదపద్మాల బట్టి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. నిన్నటి వరకు కూడా అమ్మవారు దుర్గాదేవి యొక్క ప్రాశస్త్యాన్ని ఆవిడ మన చేత చెప్పించారు. దుర్లభ దుర్గమా దుర్గా దుర్గహంత్రీ సుఖప్రద. ఆవిడకి సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. దుర్గమ మనకి వీలైనంత సుగమ మార్గాన్ని అనగా శ్రేయోదాయకమైనటువంటి మార్గాన్ని మనకి చూపించేటటువంటి జగన్మాత దుర్గమ దుర్గా దుఃఖహంత్రి, మనకు వచ్చేటటువంటి సమస్తమైనటువంటి దుఃఖాన్ని కూడా హరించేటటువంటి స్వరూపం. దుర్లభ దుర్గమా దుర్గా దుర్గహంత్రి సుఖప్రద, మనకి శాంతిని సౌఖ్యాన్ని సుఖాన్ని కూడా అనుగ్రహించేటటువంటి జగన్మాత స్వరూపం. దుర్లభ దుర్గమా దుర్గా దుర్గహంత్రి సుఖప్రద దుష్టదూర దురాచార శమనే దోషవర్జిత. మన జీవితంలో వచ్చేటటువంటి సమస్త రకాల చెడు బాధలని, చెడు సావాసాలని, అలాగే చెడు ఆలోచనలు కూడా దూరం చేసేటటువంటి తల్లి. దుర్లభ దుర్గమా దుర్గా దుర్గహంత్రీ సుఖప్రద దుష్టదూర, దుష్టులకి దూరంగా ఉంచేటటువంటి తల్లి. దుష్టదూర దురాచార సమనే, చెడు ఆలోచనలు కానీ చెడు తలంపుల్ని కూడా దూరం చేసేటటువంటి తల్లి. దుష్టదూర దురాచార శమనే దోషవర్జిత, మనం తెలియక చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా రూపుమాపి మనకి పరిపూర్ణ అనుగ్రహాన్ని అనుగ్రహించేటటువంటి తల్లి అనమాట. దుష్టదూర దురాచార శమనే దోషవర్జిత, ఆవిడ సర్వజ్ఞ అన్నమాట. ఆవిడకి తెలియనటువంటి విషయము ఏది ఉండదన్నమాట. సర్వజ్ఞ సాంద్ర కరుణ, కరుణ చూపించడంలో ఆవిడే సముద్రమంతా విశాలమైనటువంటి హృదయం కలిగినటువంటిది అనమాట. సాంద్ర కరుణ సమానాధిక వర్జితాయ నమో నమః. సర్వశక్తిమయే, ఆవిడ దగ్గరే సర్వశక్తులు కూడా కొలువుదీరి ఉంటాయన్నమాట. సర్వశక్తిమయే సర్వమంగళ, సర్వమంగళములు కూడా ఆవిడ పాదాలు ఎందే ఆశ్రయించి ఉంటాయి. సర్గతి ప్రధ, స్వర్గాన్ని నీకు అనుభవంలోకి తెచ్చేటటువంటి తల్లి సర్గతి ప్రధ. సర్వేశ్వరే, సర్వకాల సర్వావస్థల యందు భక్తులను రక్షించేటటువంటి తల్లి సర్వేశ్వరి. సర్వమయి, అంతటా కూడా తానే వ్యాప్తి అయ్యి ఉన్నటువంటి తల్లి. సర్వమంగళ సర్వమయే సర్వమంత్రస్వరూపిణే, ఏ మంత్రాన్ని చూసినా కూడా ఆ స్వరూపమే. నమశివాయన్న, నమో నారాయణాయ అన్న, నమో శ్రీమాత్రే నమః అన్న, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని అన్నా కూడా ఆ మంత్రార్థాలన్నీ కూడా ఆవిడ్నే మార్గంగా చూపిస్తాయి. సర్వమంత్రమయే సర్వయంత్రాత్మిక, సర్వయంత్రముల యందు కూడా కొలువుదీరి ఉన్నటువంటి స్వరూపం అన్నమాట. గతంలో అంటే యంత్రములంటే ఈ దేవతా స్వరూపాల యందు విగ్రహాల్ని ప్రతిష్ఠింపజేయడం కోసం ఆవిడ కొన్ని కొన్ని యంత్రాలు, మనకి ఉదాహరణ నరఘోష యంత్రం కానీ, శ్రీచక్ర యంత్రము కానీ, అలాగే మత్స్య యంత్రం కానీ ఉంటాయి. ఆ యంత్రానికి ప్రత్యేకించి కొన్ని కొన్ని మంత్రముల చేత ఆ మంత్రాన్ని జపం చేసి ఆ మంత్ర జపాన్ని అందులో నిక్షిప్తం చేయడం వల్ల యంత్రానికి చాలా విశేషమైనటువంటి శక్తి సమకూరుతుంది. సర్వయంత్రాత్మికాయ నమో నమః. గత రోజుల్లో ఆ యంత్రాల స్వరూపమే, కానీ మనం ఇప్పుడు వాడేటువంటి సమస్త యంత్రాల స్వరూపం కూడా ఆవిడే అన్నమాట. అందుకే మనం చూడండి, విజయదశమి పర్వదినం వచ్చిందంటే సమస్త మానవాళి అందరూ కూడా ఎవరెవరు ఏ వృత్తి ద్వారా జీవనాన్ని కొనసాగిస్తున్నారో ఆ యంత్రానికి పూజ చేస్తూ ఉంటారనమాట. దాన్ని ఆయుధ పూజ అని కూడా మనకి చెప్పబడతారు. ఆ యంత్రం ఒక ప్రింటింగ్ ప్రెస్ నడిపే వ్యక్తి ఉన్నాడు. ఆ యంత్రానికి చక్కగా పసుపు కుంకుమ రాసి గంధం అది అలంకరించి దానికే బొట్టు పెట్టి అమ్మవారిగా భావన చేస్తారు. ఒక వాహనం నడిపేటటువంటి వ్యక్తి ఆ వాహనానికే అమ్మవారికి చక్కగా అమ్మవారిగా భావించి దానికే పసుపు కుంకుమ అలంకరించి పూల నిమ్మకాయలు పెట్టి దానికి పూజ చేస్తూ ఉంటారు. ఆయుధ పూజ అని చెప్పి మనకి చెప్తూ ఉంటారు అన్నమాట. సర్వ యంత్రముల స్వరూపంలో నీకు భుక్తినిచ్చేటటువంటి స్వరూపం ఆవిడే అనమాట.
కాబట్టి ఏ యంత్రానికైనా సరే ఆవిడే శక్తి స్వరూపంగా కొలువుదీరి ఉంటుందన్నమాట. అది గతంలో అంటే గతంలో చెప్పినటువంటి యంత్రాలు యంత్ర స్వరూపంలో ఉన్నది ఆవిడే. మనకు అన్వయం చేసుకోవచ్చు అనమాట. నీకు భుక్తినిచ్చేటటువంటి ఏ ఒక్క చిన్న పరికరమైనా సరే ఆ స్వరూపం అంతా కూడా అమ్మవారి స్వరూపమే. ఆ స్వరూపంలో ఉన్నది అమ్మవారే. ఒక కారు నడిపే డ్రైవర్ ఉన్నారండి, అతనికి ఉద్యోగం. ఆ కారే కనుక అతనికి లేకపోతే అతని భుక్తి ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి ఆ యంత్ర స్వరూపంలో ఉన్నది కూడా అమ్మవారే. సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూపిణి మనోన్మయే, సర్వమంత్ర స్వరూపంలో ఉన్నది ఆవిడే. సర్వయంత్రాత్మిక ఆవిడే, సర్వతంత్రముల్ని కూడా ఉన్నది ఆవిడే అనమాట. మనోన్మయే యద్భావం తద్భవతి, నువ్వు మనస్సులో ఎలాగైతే ఆలోచిస్తావో ఆ స్వరూపంలో కొలువుదీరి ఉన్నటువంటి స్వరూపము ఆవిడే అనమాట. మనోన్మయే మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ, మహాలక్ష్మీదేవికి అన్వయమైనటువంటి ఈ యొక్క మంత్రార్థాలు మహాలక్ష్మి. అందుకే ఆవిడ మొట్టమొదటి ఈ యొక్క భాగంలో కూడా ఆవిడ సర్వమంగళ సర్గతి ప్రద అనేటువంటి మంత్రంతో మనకి చెప్పారన్నమాట. సర్వమంగళ.